కుంభ రాశి వారికి సెప్టెంబర్ 9, 10, 11 తేదీలలో వామ్మో 2 పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. కానీ ఈ వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం అయితే కలిసి రాబోతోంది. ధన ప్రాప్తి 100 కాదు, 1000 కాదు, 10,000% కలిసి రాబోతుందన్నమాట. అసలు ఏం చెప్తున్నాను ఇదంతా కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది. కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి కుంభరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. గత 7.5 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం చివరి దశలో ఉంది. ఇప్పుడు కొన్ని కష్టాలు, కొన్ని మానసికమైన సమస్యలు, కొన్ని అనారోగ్య సమస్యలు, అంతేకాకుండా కుటుంబ సమస్యలు, వీటన్నింటి వల్ల మనసు ప్రశాంతత లేక అలజడికి గురి అవుతూ ఉంటే, మరొక పక్కేమో నిన్న చంద్రగ్రహణం వచ్చి ఆ చంద్రగ్రహణం వల్ల నష్టాలు కూడా కేవలం కుంభరాశి వారి మీదనే బాగా చూపిస్తుంది. కుంభరాశి వారికి మానసికమైన సమస్యలు, మానసికమైన ఒత్తిడి ఎక్కువగా కాబోతున్నాయి. అంతేకాకుండా కొన్ని అనారోగ్య సమస్యలు, యూట్రస్ ప్రాబ్లము, గర్భసంచికి ఇన్ఫెక్షన్లు ఇటువంటివి కూడా ఆడవారికి రాబోతున్నాయి అని చెప్పి మనకి సోషల్ మీడియాలో అయితే చాలా వీడియోస్లో అయితే మీరు వినే ఉంటారు. అయితే అసలు ఇదంతా కూడా జరుగుతుందా, జరగదా? ఒకవేళ జరిగితే జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇదంతా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. కుంభరాశి వారికి ఈ వీడియో మీ కంట పడింది అంటే కనుక నిజంగా ఆ పరమేశ్వరుని యొక్క సంకల్పం మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి అర్థం చేసుకొని వీడియోని చివరి వరకు చూడండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. కానీ పైకి మాత్రం చూసేవారికి చాలా గరానాగా, కొంచెం పొగరున్న వారికిలాగా, ఎవరితో కలవని మనస్తత్వం ఉన్న వారికిలాగా, ఎవరితో మాట్లాడని వ్యక్తిత్వం కలిగిన వారికిలాగా, అలా వారికి వారే ఒంటరిగా ధైర్యంగా ఉండే వాళ్ళకిలాగా అనిపిస్తూ ఉంటారనమాట. ఎదుటి వారికి చూసేవారికి, వీరంటే పరిచయం అంతగా ఎక్కువగా లేని వారికి, వీరి యొక్క బంధువులకి, వీరి యొక్క స్నేహితులకి అలా అనిపిస్తారు. కాకపోతే వీరిని ఎవరైతే దగ్గరగా ఇంట్లో నుంచి చూస్తున్నారో, వీరి యొక్క రక్త సంబంధికులు ఎవరైతే ఉన్నారో, వీరి యొక్క బాగా దగ్గర స్నేహితులు అంటే వీరితో పాటే ఉంటారు చూసారా ఎక్కువ సమయం, అలా వారు ఎవరైతే ఉన్నారో వారికైతే వీరి గురించి పూర్తిగా అర్థమవుతుంది. వీరేం అనుకున్నంత ఘరానా ఉన్నవాళ్ళు కాదు, పొగరు ఉన్నవాళ్ళు కాదు, ఇంకా ఏదేదో ఉన్న వాళ్ళైతే కాదు. వీళ్ళు చాలా చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. ఎదుటి వారిని ఎప్పుడూ కూడా నొప్పించరు. అంతేకాకుండా ఎదుటి వారు వెంటనే పన్నెత్తి మాట అనరు. వాళ్ళు ఏదన్నా అన్నా కానీ వాళ్ళు ఏదన్నా ఇండైరెక్ట్గా వీరిని అంటున్నట్లుగా వారికి అనిపించినప్పటికీ కూడాను వారితో సున్నితంగానే పోతారే తప్ప వారితో ర్యాష్గా ప్రవర్తించే మనస్తత్వం అనేది కుంభరాశి వారిది కాదు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చాలా సాఫ్ట్ వేలో ఉండాలి అని చెప్పి చూస్తారు. అంటే ఎప్పుడూ కూడా చాలా స్మూత్గా ఎదుటి వారిని హ్యాండిల్ చేయాలి, మంచితనంతో ఉండాలి, మంచిగా మాట్లాడాలి. ఒకవేళ వారితో ఏదన్నా గొడవలైనా కూడా మంచితనంగానే విడిపోవాలి అన్నట్లుగా ఉంటారే తప్ప వీరిది పోట్లాడే మనస్తత్వం, గొడవ పడే మనస్తత్వం అయితే కాదు. అలా అని చెప్పి అమాయకుల లేకపోతే అసలు సైలెంట్గా ఉండేవాళ్ళ అని అనుకుంటే అలా అని కూడా కాదండి. కుంభరాశి వారు చాలా గడుసు వాళ్ళు. అంటే ఏదైనా కూడా అనుకున్నది సాధించే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరి యొక్క గడుసుతనం అనేది వీరి యొక్క పార్ట్నర్కి బాగా తెలుస్తుందన్నమాట. వీరు కుంభరాశి వాళ్ళు అమ్మాయిలు అయితే కనుక ఏదైనా కానీ పట్టు వదలని విక్రమార్కుడిలాగా, అంటే ఒక పట్టు అనేది అలా పట్టేస్తారనమాట. ఒక పని కనుక చేయాలి అని చెప్పి తలపెట్టుకుంటే ఆ పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. ఆ పనిని విజయవంతంగా సక్సెస్ఫుల్గా దాన్ని 10 మందికి నచ్చేటట్లుగా చేస్తారు. వీరు చేసే పనిలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. వీరు ఎక్కువ సమయాన్ని వృధా చేయరు. ఎక్కువ ఏదైతే వారి వృత్తి ఏదైతే ఉందో దానికే ఎక్కువ సమయాన్ని కేటాయించాలి అని చెప్పి చూస్తారే తప్ప అనవసరంగా టైంపాస్ చేస్తూ జీవితాన్ని ఈజీగా తీసుకునే టైప్ అయితే కాదండి కుంభరాశి వారు. కుంభరాశి వారు ఒక మాట ఎదుటి వారితో మాట్లాడినా కానీ, లేదంటే ఎదుటి వారితో పరిచయం చేసుకున్నా కానీ, అంటే ఇంట్లో ఏదన్నా చేసినా కానీ ప్రతీది కూడా వీరిది చాలా క్రమశిక్షణగా ఉంటుంది. మాట మాట్లాడేటప్పుడు కూడా ఆ మాటలో చాలా లాజిక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఎదుటి వారిని ఊరికినే ఒక మాట పన్నెత్తి అనరు. పిల్లల్ని కూడా వీరు కుంభరాశి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లల్ని కూడా చాలా క్రమశిక్షణగా పెంచుతారు. అంతేకాకుండా పిల్లలతో గొడవ పడటం అలా చేయరు. పిల్లలకి నైతిక విలువలు నేర్పించుకుంటూ ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉండాలి, ఎలా ఉంటే ముందుకెళ్ళగలుగుతారు, ఈ అప్డేట్ అయిన జనరేషన్లో ఎలా మీరు కూడా అప్డేట్ అవ్వాలి అని చెప్పి పిల్లలకి అడుగడుగునా కూడా ఒక టీచర్ లాగా, అంటే తల్లే మొదటి గురువు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఇలా ఒక టీచర్ లాగా బోధించుకుంటూ పిల్లల్ని చాలా క్రమశిక్షణగా పెంచుతారనమాట. ఇక కుంభరాశి వారికి అన్నీ బాగానే ఉన్నాయి కదా, మరి ఇంకా కష్టాలు ఎక్కడున్నాయా అంటే లేదండి, కొన్ని మానసికమైన సమస్యలతోటి చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు నువ్వు ఉదాహరణకి చెప్పాలి అంటే ఇది ఉదాహరణ కూడా కాదు, నిజంగానే చెప్పాలి. ఎందుకంటే ఇది నిజమైతే కనుక ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో ఎస్ 100% అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే కుంభరాశి వారికి దాదాపుగా 95% మెంబర్స్కి గుర్తుంచుకోండి, 95% మందికి 100లో ఒక 5% ఏమో కానీ 95% మందికి కూడాను అత్తింటి వైపు నుంచి పట్టించుకోవడం అనేది అంతగా ఉండదన్నమాట. అంటే వీరు అంటే పెళ్లి చేసుకొని అమ్మాయిల గురించి ఇక్కడ ముఖ్యంగా పెళ్లి చేసుకొని ఇటు అబ్బాయిలకైనా కానివ్వండి, అత్తింటి వైపు నుంచి సపోర్ట్ ఉండదు. అంటే ఒక ఫైనాన్షియల్గా మగవారికి ఎప్పుడు కూడా కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ దొరుకుతుందేమో అత్తింటి వైపు నుంచి అబ్బాయిలు చూస్తారు, అబ్బాయిలకి అది దొరకదు. ఇటు అమ్మాయిలకు కూడా ముఖ్యంగా ఇటు అత్తింటి వైపు నుంచి ప్రేమ కానీ కొంచెం అనురాగం కానీ వీరు ఏదైతే అత్తింటి వైపు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎక్స్పెక్ట్ చేసే దాంట్లో అంటే ఆశించిన దాంట్లో 100లో వీరికి 5 నుంచి 10% కూడా దక్కదు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఆడవాళ్ళు చక్కటి విశాలమైన నుదురుతోటి, మంచి మాట తీరుతోటి, మంచి రంగు రూపుతోటి, చక్కగా శిరోజాలు కూడా బాగా పొడవాటి శిరోజాలతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటట్లుగా ఉంటారనమాట. అలా ఉండటం అవతలి వారు జీర్ణించుకోలేరు. ఎందుకంటే వీరి దగ్గరున్న స్పెషాలిటీ, కుంభరాశి వారి దగ్గర ఉన్న టాలెంట్ కానీ, అందం కానీ, ఇంకా వచ్చేసి వారు ఏ పనుల్లోనైనా కానీ చూపించే ఆ యొక్క తెలివితేటలు కానీ వారి యొక్క అత్తింటి వైపు వారిలో ఉండవు, అంత తెలివితేటలు అనేవి ఉండవు. కాబట్టి వీరి దగ్గర ఇంత టాలెంట్ ఉండటాన్ని వారు జీర్ణించుకోలేరు. అలా జీర్ణించుకోలేకపోవడాన్ని బయట పెట్టకుండా ఏదో ఒక రకంగా వారిని ఒంటరి వాళ్ళని చెయ్యాలి, ఏదో ఒక రకంగా వారిని అవమానపరచాలి, నలుగురిలో వారికి విలువ లేకుండా చెయ్యాలి, నలుగురిలో ఒంటరిగా నిలబెట్టాలి అన్న ఉద్దేశంతో ఎప్పుడూ కూడా ఈ యొక్క కుంభరాశి వారి మీద వాళ్ళ యొక్క బంధువులలో ఉన్న మాటలు, లేని మాటలు, చాడీలు అని చెప్పి అంటాం కదా, అలా చాడీలు చెప్పి వారిని ఏ కాడికి కూడా తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఎంత తొక్కినా కూడా మళ్ళీ లేచి నిలబడి ధైర్యంగా అన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి అనేది కుంభరాశి వారి దగ్గర ఉన్నప్పటికీ కూడాను మానసికంగా వీరు చాలా దెబ్బతిన్నారు ఈ మధ్యకాలంలో అయితే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏ అమ్మాయికైనా కానీ అత్తింటి వైపు నుంచి సపోర్ట్ ఉంటే ఆ అమ్మాయి చాలా ధైర్యంగా ఉంటుంది. అదే అత్తింటి వైపు నుంచి సపోర్ట్ అనేది లేకపోతే కనుక కొంచెం ఆలోచిస్తుంది, అంటే బాధ అనేది ఉంటుంది కాబట్టి, అంటే నేను ఒంటరిగా ఉంటున్నానే, నాతో ఎవరు మాట్లాడట్లేదే, నన్ను అంటే అవతలి వారిని చూసిన విధంగా నన్ను చూడట్లేదే, నేను ఇట్లా అందరూ ఉండి కూడా లోన్లీగా అయిపోయాను అని అట్లా ఒక అమ్మాయి ఎప్పుడైతే నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని అనుభవించి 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 కొన్ని రకాలైన అవమానాలకు గురి అయ్యి ఉంటుందో ఆ అమ్మాయి మానసికంగా దెబ్బతిని ఉంటుందన్నమాట. అలా మానసికంగా దెబ్బతిని కుంభరాశి వారు ఈ మధ్య కాలంలో కొన్ని రకాలైన మానసిక సమస్యలను కూడా ఎదుర్కొన్నారు. అంతేకాకుండా శారీరకంగా కూడా కొంచెం ఇబ్బందులు, అంటే శరీరం అనేది పనికి సహకరించకపోవడం, అలసటగా అనిపించడం, నీరసంగా అనిపించడం, దడదడగా అనిపించడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, చిన్నవాటికి ఊరికూరికనే యాంగ్జైటీ అయిపోతూ ఉండడము, ప్రతిదానికి కూడా భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉండడము, ఏదైనా కానీ ఒక పని చేయాలి అని అనుకున్నప్పుడు దాన్ని వెంటనే చేసేయాలి, ఫాస్ట్గా చేసేయాలి, ఫోర్స్గా చేసేయాలి అన్నట్లుగా, అంటే ఒక రకమైన పరిగెత్తే మెంటాలిటీ అనేది ఒక రకమైన మానసిక సమస్య అనమాట. దాంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ కుంభరాశి వారు తెలుసుకోవాల్సిన ఒకే ఒక్క విషయం, ఇటు అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ మన మీద ప్రేమ ఉన్న వాళ్ళు మనల్ని వదిలి అస్సలు వెళ్ళరు. మనం ఎన్ని తిట్టినా, మనం అసలు వారిని పట్టించుకోకపోయినా, వారిని చిన్న చూపు చూసినా, వారిని చులకనగా చూసినా, ఎన్ని రకాలుగా అవమానించినా, ఎంత దూరం పెట్టినా మళ్ళీ మళ్ళీ వాళ్ళు మనతో మాట్లాడటానికి ట్రై చేస్తారు. మనం అంటే ఇష్టం లేని వాళ్ళు వారి కాళ్ళ మీద పడ్డా కూడా వారి యొక్క సానుభూతిని మనం పొందలేము. కడుపులో లేనిది కాళ్ళ మీద పడినా కూడా రాదంటారు. ఇది అవునా కాదా అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో అవునైతే ఎస్ 100% అని చెప్పి పెట్టండి. ఎందుకంటే మనకి వెనకటి నుంచి పెద్దవాళ్ళు పెట్టిన సామెతలన్నీ కూడా అనుభవాల ఆధారంగా పెట్టిన సామెతలు అన్నమాట. కడుపులో లేని శ్రద్ధ కాళ్ళ మీద పడినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. అటువంటి శ్రద్ధ లేని వారి వెంట పడి మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ రోజుల్లో ఎవరికి ఎవరు శాశ్వతం కాదు, ఎవరి జీవితాలు వారివే. కుంభరాశి వారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే కొన్ని అనుభవాలు, కొన్ని కష్టాలు వారికి ఎన్నో రకాలుగా జీవిత పాఠాలను నేర్పించాయి. కాబట్టి ఆ పాఠాల ఆధారంగా చాలా రకాల తెలివితేటలు అనేవి కుంభరాశి వారు తెలుసుకున్నారు. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఎవరిని ఎలా ఉంచాలో, ఎక్కడ ఉంచాలో కాస్త తెలుసుకోండి. కొంచెం మొహమాటం, సిగ్గు, బిడియం ఇటువంటివన్నీ కూడా తగ్గించుకొని మీరు చక్కగా మీ జీవితాన్ని ప్రతి నిమిషం ఆనందంగా ఎలా గడపాలో దాని గురించి ఆలోచించండి. ఇక గ్రహణం తాలూకు చెడు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో దాని గురించి విషయానికి వస్తే తప్ప, ఇప్పుడు మనం అంటే ఆ విషయానికి వస్తే ఆ యొక్క గ్రహణం తాలూకా సమస్యలు ఏవైతే ఉన్నాయో వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చెప్పి ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో చెప్పాను. చాలామంది కూడా అవి చేసుకున్నారు. లేదు మేమేం చేయలేదు, గ్రహణం పట్టు విడుపు స్నానాలు చేయలేదు. ఇప్పుడు పట్టు విడుపు స్నానాలు చేసేసి ఆ యొక్క గ్రహణ పుణ్యకాల సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో శివనామాన్ని జపించుకొని తర్వాత విడుపు స్నానం చేసిన తర్వాత ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని ఇంట్లో ఉన్న బెడ్షీట్స్ ఇవన్నీ ఉతుక్కొని శివాలయానికి వెళ్ళి శివలింగాన్ని దర్శించుకొని వచ్చి వస్తే పర్లేదు, శివుడికి అభిషేకం చేయించుకుని వస్తే పర్లేదు, లేదా ఇంట్లో శివుని పటం ముందు దీపాన్ని వెలిగించుకున్నా కూడా మీకున్న దోషం అనేది తొలగిపోతుంది. అవి ఏవి కూడా చేయలేదు అని అనుకున్న వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీకు ఆ పరమేశ్వరుని యొక్క తోడు అనేది ఉంటుంది ఎల్లప్పుడూ కూడాను. ఇప్పుడు మీరు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు. ఈ యొక్క చివరి దశలో ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తారో వారికి శని భగవానుడు ఖచ్చితంగా మంచి చేసే వెళ్తారు. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం చివరి దశలో ఎంతోమంది కోటేశ్వరులు అయిన వారు ఉన్నారు. ఎంతోమంది అనారోగ్య సమస్యలతో ఉండి ఆరోగ్యంగా తయారైన వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది మానసిక ఒత్తిళ్ల నుంచి బయటపడి ఆనందంగా జీవించే వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది వ్యాపారాలలో, ఉద్యోగాలలో నష్టపోయి మళ్ళీ రికవర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గ్రహణ తాలూకా ఎఫెక్ట్ ఏది కూడా మీ మీద పడకుండా ఉండాలి అంటే మీరు ఒక సోమవారం రోజు పరమేశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళి ఏదైనా ఒక రోజు ఈ నెల చివరి లోపు పాలతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. అలా చేసే అవకాశం లేని వారు పంతులు గారికి ఇచ్చి మీ పేరును చేయమనైనా చెప్పండి. ఇక 2 అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయండి మీకు. అందులో మొదటి అదృష్టం ఏంటి అంటే కనుక మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏదైతే ఉందో అందులో మీకు అనుకున్న దానికంటే ఎక్కువగా ఆకస్మిక ధనలాభం అయితే రాబోతోంది. ఇది మొదటి శుభవార్త, గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న వ్యాపారాలలో, బిజినెస్లలో మీకు అన్ని రకాలుగా కలుసుబాటుతనం అనేది రాబోతోంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్లో మీరు కోరిన మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఇది కుంభరాశి ఆడవారికైనా మగవారికైనా కానీ సంబంధించిన విషయం. ఎందుకంటే ఎంత ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కుంభరాశి వారు మాత్రం కొంచెం లైఫ్ పార్ట్నర్ వల్ల ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారండి. ఎందుకంటే మగవారికి ఉన్న చిన్న చిన్న దుర అలవాట్లు, ఇవి చిన్నవనాలో పెద్దవనాలో తెలియదు, కానీ కుంభరాశి వారు మాత్రం దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తారు. ఎందుకంటే ఆలోచించడంలో కుంభరాశి వారిది మొదటి స్థానం. ఇందులో ఎటువంటి మార్పు లేదు. ఇంక దీనికి రీప్లేస్మెంట్ కూడా ఎవరు చేయలేరు, వీరికి పోటీ కూడా ఎవరు రారనమాట. అంత డీప్గా ఆలోచిస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వీరు ఆలోచన పద్ధతిని మాత్రం మార్చుకోరు. కంటి మీద నిద్ర కూడా తక్కువగా కరువైపోయింది వీరికి ఈ మధ్యకాలంలో. ఏంటి అంటే ఆలోచన. ఇప్పుడు వీరి యొక్క భర్త బయటకు వెళ్ళారు అంటే ఎలా వస్తారో, తాగొస్తారేమో, ఎన్న దురలవాట్లు ఉన్నాయేమో, ఎక్కడికన్నా వెళ్తారేమో, ఇదే ఆలోచన. ఈ ఆలోచన ఎవరైనా కానీ ఒక్కసారి అనుకుని వదిలేస్తే పర్లేదు, కానీ వీరు డీప్గా వెళ్ళిపోయి వారికి ఎక్కువసార్లు ఫోన్ చేయడం, లైఫ్ పార్ట్నర్కి పదే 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 మొబైల్లో రీడైల్ చేయడం, రీడైల్ చేయడం, రీడైల్ చేయడం, ఇది చాలా ఎక్కువ అయిపోయి స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనమాట వీరికి. దీనివల్ల ఒక్క విషయం, లైఫ్ పార్ట్నర్ మీద ప్రేమ ఉండవచ్చు, కానీ అవతలి వ్యక్తి కూడా మిమ్మల్ని అంతే ప్రేమగా, మీకు అంతే గౌరవాన్ని ఇచ్చి అంతే విలువనిచ్చి కనుక మిమ్మల్ని చూసుకుంటే మీరు 100% ఉండొచ్చు, తప్పే ఉంది అందులో, తప్పు లేదు. కానీ మిమ్మల్ని మీరు ఎందుకు కష్టపెట్టుకుంటున్నారు? మిమ్మల్ని మీరు ఎందుకు హింసించుకుంటున్నారు? మీకు నిద్ర పట్టకుండా మీరు ఎందుకు చేసుకుంటున్నారు? మీరు టైంకి తినడం, టైంకి పడుకోకుండా ఉండడం, అతిగా ఆలోచించడం, ఎందుకు మీకు మీరు ఇంత నష్టం చేసుకుంటున్నారు కుంభరాశి వారు? ఈ అతి ఆలోచన మీకు తగ్గదా? తగ్గకపోతే చాలా నష్టపోతారు, గుర్తుంచుకోండి. ఇక ఈ వ్యక్తి ద్వారా అఖండ రాజయోగం కలగబోతోంది. అవునండి, అది కూడా ఈ సెప్టెంబర్ నెలలో మీకు పరమేశ్వరుని ద్వారా ఏకంగా అఖండ రాజయోగం కలగబోతోంది. కుంభరాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది లభించబోతోంది. ఎవరికైతే ఇప్పుడు అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు, శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని చెప్పి, ఆ పరమేశ్వరుని యొక్క అంశతో ఈ యొక్క కుంభరాశి వారు ఈ యొక్క గ్రహణ సమయంలో ఎవరైతే శివనామ జపం జపిస్తూ ఉన్నారో వారికున్న ఏలినాటి శని ప్రభావం, వారికున్న దిష్టి దోషాలు, వారికున్న కర్మలు, చెడు కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలు ఇవన్నీ కూడా దూరమైపోయి వారు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఒకవేళ ఆ సమయంలో మీరు పరమేశ్వరుని యొక్క నామజపం చేయని వాళ్ళైనా కానీ మీరు ఏదైనా కానీ ఒక సోమవారం రోజు వెళ్ళి పరమేశ్వరునికి మీ యొక్క కష్ట సుఖాలు చెప్పుకొని శివుడికి పాలాభిషేకం కనుక మీరు చేసినట్లయితే మీకున్న దోషం మొత్తం కూడా, గ్రహణ దోషం వెళ్ళిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ఆ వ్యక్తి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అన్న మాట గుర్తుంచుకోండి. ఈ నెలంతా కూడా మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల్లో కుంభరాశి వారికి 9, 10, 11 ఈ 3 రోజుల్లో కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికైనా కానీ, ఏ వృత్తి రంగంలో ఉన్నవారికైనా కానీ అందరికీ కూడా కలుసుబాటుతనంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే కష్టపడాలి, ఎంత కష్టపడితే అంత లాభం. కాకపోతే మిమ్మల్ని మీరు ఒత్తిడికి గురి చేసుకునే అంత కష్టమైతే పడకండి. అర్థమైందా? మనకి తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు ఉంటే సరిపోతుంది. ఒకరికి మనం అంటే ఒకరి కింద చేయి చాపకుండా ఉన్నంత వరకు సరిపోతుంది. అతిగా పాకులాడటం అనేది మీ ఆరోగ్యానికి అంత మంచిది అవ్వదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న కలహాలు అనేవి ఉంటాయి, కానీ అవి ఊరికనే సమసిపోతాయి, వాటి వల్ల ఇబ్బందులు ఏవి ఉండవు. లవర్స్ పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. కాకపోతే కొంచెం మీరు మెడిసిన్ అనేది కంటిన్యూ చేయండి. ఇక ఎవరికైతే వివాహం జరగాలి అని చెప్పి చూస్తున్నారో వారు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే వివాహం కూడా వారికి తప్పకుండా జరుగుతుంది. ఉద్యోగాలలో చేసేవారికి కూడా వారికి ఈ యొక్క జీతాలు పెరిగే అవకాశం ఉంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా బాగా కలుసుబాటుతనంగా అనిపిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఈ 3 రోజుల్లో ప్రయాణాలు కూడా అంతగా తగిలే అవకాశం అయితే లేదు. ఎక్కడున్న వాళ్ళు అక్కడే సాఫీగా మీ పనులు మీరు చూసుకుంటూ ఈ 3 రోజులు స్మూత్గా గడిచిపోతాయి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా కూడా మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని రీచ్ చేయండి, షేర్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.